ఇదేనా అదిగోండి అదిగోండి అదే అండి ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి నాదండి ఇది మా నాన్నగారు మాకు రాసేరండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి మా చెల్లికి మా తమ్ముడికి నాకు రాసేరండి మా చెల్లి గారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి మై అండి మీ తమ్ముడు రాజమండ్రి అపార్ట్మెంట్ కడికి వెళ్ళాడు ఈ ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతున్నా ఇది లేదా ఇది అండి ఇది రెండు ఇవే చేస్తావా నేనే చేస్తానండి ఇది మ్యాక్ ఇది స ఇవి అండి ఇయేమో గేట్ చర్మ చర్మేదానికి ఒక దానికి ఒక సౌండ్ వస్తుంది అండి ఇగోండి మార్కెట్కి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్ వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి సంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఎక్కడ అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇది ఇదేమో డప్పులు అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇది ప్లాస్టిక్ ఇదేమో మారు డప్పులు అండి మాదిలు చర్మాలు ఈ చర్మాలతో తయారు అండి ఇది కంపెనీ చర్మాలండి కంపెనీ నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకున్నా నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఈ అన్ని నేను తయారు చేస్తానండి వస్తారని నా దగ్గరికి అండి బాగా ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చాలా మంది తగ్గిపోయారండి గారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చానా బాగుండేదండి ఆ వృత్తి ఉండేది ఉండేదండి తగ్గిపోయింది అండి ఎందుచేత అంటే అండి ఇప్పుడు అన్న డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి ఇప్పుడు ఫోన్ చేస్తే సౌలు అది తెచ్చేస్తున్నారు సొప్లే ఈవెంట్ మేనేజర్లు లో వచ్చేసి ఈవెంట్ మా దగ్గర కుట్టిచుకున్నోవర ఎవరోన్నా ఎవరోన్నా కుట్టిచుకున్నోళ్ళ లేరు చేసేవోళ్ళ వాళ్ళు లేరు ఉన్నాయి చాలా ఏమ నేను ఏదో అలగా అలడపట్నమనే నేర్చుకున్నా పాప అండి కండి అదిగోన అక్కడేమో సొప్లు కొడతన్న నేను ఇక్కడ ఇంకొన ఇక్కడ సొప్లు కొడతన్న నేను చెప్పులు కొడతావు ఆ ఇక్కడ సొప్లు ఉంటుందన్న ఏమో ఈ దారాలండి ఈ అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇలాగలగా ముందు చేసేయండి ఇలాగ మార్కింగ్ వేసుకునేండి అప్పుడు ఈ గోల్డ్ అండి నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే మీ మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఈ ఆర్డర్స్ అండి రిపేర్లకు వచ్చినాయి అండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జోలు తయారు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడు వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులన్నీ వస్తాయి నెలకు దసరాకి అండి అండి ఉగాదికి అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి అప్పుడు సీజన్ సీజన్కే అండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకులు కొట్టి సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకొని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళకి చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ నీ భార్య ఉందా లోపల ఉందా ఇవన్నీ నువ్వు ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి వాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇది తయారు అండి ముందు ఇలా అంటించుకుంటానండి అంటించాకండి ఇదిగోండి టైరు ఆదిలు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తాండి ఇది ఎలా వస్తుంది అన్నమాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా గా చేయడానికి ఫ్యాషన్ గానీ ఫ్యాషన్ గా చేస్తానండి పనిముట్లు ఉంటే మంచి పనిముట్లు ఇంకా బాగా చేయగలుగుతాం ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఎత్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు ఇది కావాలంటే అయ్యో అయ్యో ఒక అరడానికి తెచ్చుకుంటానండి వచ్చే పట్టిపోతారండి ఇదేంటి జినుగుదంటే పల్సగా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకాశం ఈ ఈ అండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇది ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే చేసిన అండి ఇవన్నీ ఇగ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చండి ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటాకండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఎలా పెట్టుకుని పళ్ళు అండి బాగుంది ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి నాలుగు వందలండి ఇవన్నీ వందలు ఆ షూ అయితేనేమో అవి ఏడు సందలు అండి అలాగ అమ్ముతా అన్నమాట వాళ్ళు అక్కడ నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటా అనమాట ఒక యాభై ఒక వంద వేసుకుని మాట

రమ్మా నీ పేరేంటమ్మా గేట్ ఇవన్నీ పంపించారు అక్కడి గేట్ చెప్పు ఎట్లా ఎట్లు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎనిమిది ఉన్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు డాక్రాల్లో డబ్బులు ఇచ్చారండి అయ్యి గారు ఆ డబ్బులతో ఏడు నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లల్ని పిల్లలు అండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ లేదండి ఇంకా ఇవిడికి ఏమో నడుం పని చేయదండి మళ్ళా మేకలు తిరగాలి కదా ఎక్కడే అండి దొంట్లోనే అలా తాడు గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి బయట నుంచి బయట నుంచి ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది తెచ్చు బయట నుంచి గడ్డి వస్తుంది ఆ మేకలు కేసి పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయదు ఒక ఆరు నెలలు ఏడు నెల్లు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి అవలేదండి నువ్వేంట కుర్చీ తీసుకో ఇల్లు అంతా పెండింగ్ పడిపోయింది ఏం చేయలేకపోయావు చేయలేకపోయినండి అంతకే మా అబ్బాయి గారు చేసిపోయాడండి ఇవి కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనా కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యారండి అంటే రావచ్చిన మంట్ చోడు తయారు చేసుకుని కొట్టులో పెట్టుకుని అండి ఇంకా డెలికెట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి అండి అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈసుమంట్ గట్ట అమ్ముకుందామని నేడలేదండి ఇది ఇదివరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్ద ఆ గొడుగు నేను నుండి కుట్టుకునే వాళ్ళమండి ఏదో చిన్న పెట్టి లేకుండా అందులో చదివేసి దాని మీద రాళ్ళు పెట్టేసి ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూసాను రోడ్డు మీదనే నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభవన్ తెలియదు నేను కూడా కుట్టాను చెప్పులు కుట్టాను అలాగే అలా కుట్టుకునేవాడిని అండి ఇక ఇప్పుడు వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదు లేరు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్ట పిల్లలు గట్టా తెత్తే కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికాడ చూసుకుంటా ఉంటానండి బయట కూడా వరకు అంటే బాజా కూడా వెళ్ళి ఉండండి డొప్ప అంచుకోండి అండి ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతుంది